హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో చింత చిగురు పప్పు అండి. చూడండి, ఈ పప్పుతో చేస్తేనే చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తొలకర్లకు లేత లేత చిగుర్లు, చింత చిగురు ఈ విధంగా తీసుకొని పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఎంతో రుచిగా ఉండే చింత చిగురు పప్పు అండి. ఇప్పుడు ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కప్పు నిండుగా పెసరపప్పు తీసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద ఉంచుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ పెసరపప్పుని బాగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చి పెసరపప్పు కన్నా కొద్దిగా ఫ్రై చేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కొద్దిగా స్లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు వాష్ చేసుకోవాలండి. పెసరపప్పును బాగా వాష్ చేసి కొద్దిగా మంచి వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇప్పుడు ఒక కడాయి కానీ మట్టి కుండ కానీ తీసుకొని గ్యాస్ మీద ఉంచుకొని నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకొని ఈ విధంగా పెసరపప్పు అంతా వేసేసుకుందాము. చింత చిగురు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి 10 నుండి 15 వరకు పచ్చిమిరపకాయలండి. ఎంత కారం కావాలంటే అంత కారం మనం వేసుకోవచ్చు. ఇవి చిన్న పచ్చిమిరపకాయలు కాబట్టి నేను ఒక 10-15 పచ్చిమిరపకాయల వరకు వేసాను. ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ వేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇప్పుడు 2 పండు టమాటాలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని టమాటా వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా ఉడకనిద్దామండి. పెసరపప్పు బాగా ఉడికేంత వరకు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్ అవసరం లేదండి, కందిపప్పు అయితే కుక్కర్లో పెట్టుకోవాలి. ఇది పెసరపప్పే కాబట్టి ఎంతో సులభంగా ఉడికిపోద్ది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత చూడండి, బాగా ఉడికిన పెసరపప్పులో ఇప్పుడు మనము చింత చిగురు తీసుకున్నాం కదండి, అవన్నీ పుల్లలు లేకుండా బాగా శుభ్రంగా ఈ విధంగా తీసి పక్కన ఉంచుకుందాము. చూడండి, లేత లేత ఇగుర్లన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. పుల్లలన్నీ తీసేద్దాము. ఇప్పుడు ఒక జల్లెల్లో కానీ బాగా వాష్ చేసుకొని చింత చిగురిని ఈ విధంగా వేసేసుకుందాము. లేత చింత చిగురు కాబట్టి త్వరగా ఉడికిపోద్దండి పప్పులో.
ఎంతో టేస్టీ చింత చిగురు అండి. చాలా చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అందులో వర్షాకాలం మొదట్లో ఈ చిగుర్లు వస్తాయి కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు పప్పు గుత్తితో బాగా ఎక్కువ నలిపేయకుండా ఉల్లి, టమాటాలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా కచ్చాపచ్చిగా మెదిగేంత వరకు ఈ విధంగా పప్పు గుత్తితో ఈ విధంగా రుబ్బుకుందాము. ఇప్పుడు దీనికి మంచి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండి చింత చిగురు పప్పు అయితే మనకి రెడీ అయిపోద్దండి. ఈ విధంగా బాగా పప్పు గుత్తితో మెదుపుకున్న తర్వాత ఇప్పుడు పోపుకు సరిపోయేంత ఒక ప్యాన్ తీసుకొని పోపుకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఎక్కువ మోతాదులో వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక ఉల్లిపాయ, 2 వెల్లుల్లిపాయలు, 2-3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కాలిన పోపుని ఈ విధంగా మన పప్పులో వేసేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ చింత చిగురు పప్పు అండి. రైనీ సీజన్ స్పెషల్ అండి ఇది. తొలకరిలో వస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే దొరకద్దండి ఈ చిగురు. ఇలా పప్పు చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అద్భుతమైన రుచితో చింత చిగురు పప్పు ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంలో ఇలా పప్పు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ రుచికరమైన చింత చిగురు పప్పు అండి. విలేజ్ స్టైల్ పప్పు, చింత చిగురు పప్పు.